కవులకు చేసిన వాళ్ళకి బాగా ఇబ్బంది అవుతుంది.
ఏంటండి కౌలుకు చేసిరా?
నాకు అసలే పరిస్థితి.
ఇది కౌలుకు చేసిరా? ఇది మీదేనా కుప్ప? ఎన్ని ఎకరాలు తీసుకున్నారా అన్న కౌలుకి?
ఏడు ఎకరాలు కానీ ఓ దిక్కు తవ్వలేదు, ఓ దిక్కు నీళ్ళు వెళ్తలేదు.
అయ్యో,
వాళ్ళు ఇబ్బంది పెడతారు. వాళ్ళు భూమికి సరిగ్గా తీసుకుంటారు. కౌలు రైతులకు గవర్నమెంట్ ఖచ్చితం అంటే నేను ఆశ ఇవ్వట్లేదు. కౌలు రైతులు అవి అయినాయి, ఇవి అయినాయి, ఒక మునిగిన కలిసి చేసుకుంటా బతుకుతాను.
ఇస్తామన్నారు కదా కౌలు రైతుకి, ఇప్పుడు ఇయ్యలే కదా? ఏమి ఇయ్యలే, ఏమి ఇయ్యలే.
ఇచ్చుడు లేదు, ఇచ్చుడు లేకన్నా మిమ్మల్ని తెలుసుకుంటాను.
అదే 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 అది కూడా అడుగుతా.
మరి ఇస్తారా ఇయ్యరా? అట్లా ప్రభుత్వ ఆఫీసర్లో తెలుసుకుంటే నాకు నాకు అర్థమవుతుంది.
అంతే అంతే.
అందుకే నేను రోజు కూడా వార్తలు వింటాను.
ఓకే
మరి ఏ ప్రభుత్వం ఏం పనులు చేస్తాను అప్పుడు
ఓకే.
నాన్నే
నేను అదే ఇదిగో తెల్లగిస్తాను. ఇగో
నల్లబడిపోయింది.
అదే ఘోరం కౌలు రైతు అట, మా కౌలు రైతులకి ఏం చేస్తున్నారు అని అడుగుతున్నాడు.
కౌలు రైతు మా భూమి లేదు, జాగలేదు, ఇల్లు ఇల్లు కూడా లేదు.
భూమి లేదు జాగలే, మొత్తం కౌలు రైతు అంట.
ఇప్పుడు అక్కడ ఫంక్షనాలు ఉన్నది కదా, మరి అందులో ఉంటాను.
అయ్యో రామా. అంతేనా?
మళ్ళీ ఇవాళ పెళ్లి జరుగుతాను వెళ్ళిపోమంటాను.
రైతు భరోసా ఇస్తామన్నారు కదా కౌలు రైతులకు, ఇస్తా
ఏది లేదు, లేకనే కదా మాకు ఇబ్బంది.
ఇయ్యలే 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 ఇయ్యలే. పాపం అదే అంటున్నాడు, ఫంక్షన్ హాల్ ఉన్నాడట, మొత్తం వెళ్ళిపోమంటున్నాడు.
కిరాయి ఫంక్షన్ హాల్లో వస్తాయి. ఇవాళ పెళ్లి జరుగుతాను
నిలబడి.
అద్దెక.
ఇది ఎట్లుంటది అంటే థర్టీ ఒక ఎకరికి థర్టీ టూ క్వింటాల్స్. మళ్ళీ రైతు పాస్బుక్ పెట్టాలి, రైతు అకౌంట్ పెట్టాలి.
అవును.
మళ్ళీ ఇప్పుడు పట్ట ఎవరైనా కౌలుకు తీసుకున్న వాళ్ళు వాళ్ళ బుక్కులు అడకచ్చుకోవాలి, వాళ్ళకి పెట్టాలి.
ఓహో, మళ్ళీ డబుల్ డబుల్ పని మొత్తం.
ఇబ్బంది, డబుల్ డబుల్ పని, ఇబ్బంది
ఓకే ఓకే. డైరెక్ట్ మిల్లర్స్ కొంటే మనకు అడ్వాంటేజ్ ఉంటుంది కొంచెం, అంతేనా?
అంతే.
కానీ మళ్ళీ మళ్ళీ కట్ చేయకుండా కొనాలి.
న్యాచురల్ ఉండాలి. న్యాచురల్ వెసులుబాటు లేకపోతే ఇబ్బంది.
నేనే కొంచెం కౌలు రైతులకు
మెచ్యూరిటీ అదే అడుగుతాం అన్న, మాయిశ్చర్ కంటెంట్.
మేజర్గా ఇప్పుడు ఇది ఒక ఎక్స్క్యూజ్ చేసుకుంటే కొంతవరకు వెసులుబాటు దొరుకుతుంది.
అవును అంతే కదన్న.
ఇక లేదంటే మళ్ళీ ఇదే కష్టం ఉంటుంది.
అదే అదే. ఇక మాయిశ్చర్ ఇప్పుడు లెక్క పెట్టేటట్టు ఏడుందన్న, గింతగానం తుఫాన్ వచ్చినప్పుడు ఏడో లెక్క పెడతాం.
లేదు, ఇంకా నిన్న నిన్న విజిట్ చేస్తే ఘోరంగా ఉన్న పరిస్థితి ఇక్కడ మొత్తం వాటర్తో
అవునవును అవును, మొత్తం ఇట్లా తడిసిపోయింది కరెక్టే.
నా నా ఈ కౌలుకు చేసిన కౌలు చేసిన మాకు ఒక్క గుంట భూమి కూడా లేదు.
అదే అయ్యో
మీరు ఆన్లైన్లో చూడండి, ఎక్కడ చూడండి
ఇప్పుడు ఇది సెవెంటీన్ చూపించాలంటే ఎట్లా
నేను మాట్లాడు.
కొంచెం మీ
చూపిస్తారు?
ఏ సెవెంటీన్ ఎక్కడ ఉంది?
పదిహేడు ఎట్లా చూపిస్తారు?
ఘోరంగా ఉంటది ఇది, భయంకరంగా ఉంటది.
రాదు మేడం. సెవెంటీన్ అంటే కష్టం.